రేపు నెల్లూరులో మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటనకు పోలీసులు ఆంక్షలతో కూడిన అనుమతులు ఇచ్చారు. హెలిప్యాడ్ వద్ద 10 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. వాహనాల డ్రైవర్ల ఆధార్ కార్డులు తమకు అందించాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్దకు జగన్తో పాటు 10 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. జగన్ తొలుత జిల్లా జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని వైఎస్ జగన్ పరామర్శిస్తారు. ప్రసన్న నివాసం దగ్గర ఎవరికీ అనుమతి లేదని చెప్పినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత అందిస్తారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకైతే పోలీస్ అధికారులు కానీ ఇట యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధం చేస్తున్నట్టు పరిస్థితి. జిల్లా పార్టీ ఆధ్వర్యంలో అయితే మాత్రం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధానంగా నెల్లూరు పర్యటనకైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన 2 సార్లు కూడా వాయిదా పడేటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర దగ్గర 2 నెలలుగా ఆయన సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వారిని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి నేపథ్యంలో 2 సార్లు పర్యటన వాయిదా పడింది. అలాగే మరికొద్ది రోజుల క్రితం ఏదైతే మాజీ మంత్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంపై కూడా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడం, ఈ దాడికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అపోహల నేపథ్యంలో నల్లపరెడ్డి కుటుంబాన్ని కూడా పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళనున్నారు. అయితే ఏర్పాట్లు మనం ఇక్కడ ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చేటటువంటి ప్రాంతానికి సంబంధించి నెల్లూరు దగ్గరలో ఏదైతే చేముడుగుంట దగ్గర police district police training centre వద్ద ఇక్కడ హెలీప్యాడ్కి అయితే ఎన్ని ఏర్పాట్లు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటించేటటువంటి ఏదైతే ప్రదేశం ఉందో అవన్నీ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్ తెలియజేసిన పరిస్థితి అవుతుందని చెప్పాలి. ప్రధానంగా 6 డ్రోన్ కెమెరాలతో పాటు 40 సీసీ కెమెరాలు కూడా ఈ యొక్క పర్యవేక్షణతో పరిశీలిస్తామంటూ కూడా తెలియజేస్తుంది. అలాగే ఏదైతే పూర్తిగా కూడా ఇక్కడ ఎలాంటి సభలు కానీ సమావేశాలు కానీ నిర్వహించకుండా కూడా ఉండొద్దంటూ కూడా వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి. ఎలాంటి ఫ్లై కార్డులు కానీ ఇతర అంశాలు కానీ అంటే ఏదైతే పూర్తిగా జైలు దగ్గరికి ముగ్గురికే ములాఖత్కి వెళ్తారు. అలాగే ఇక్కడ హెలీప్యాడ్ వద్దకి 10 మందికి అనుమతించారు. పూర్తి అంటే ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఈ హెలీప్యాడ్ దగ్గరికి కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన వద్ద కానీ ప్రధానంగా 5 నియోజకవర్గాల నుంచి ప్రజలు ఇక్కడికి చేరుకుంటారంటూ కూడా పోలీసులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా సర్వేపల్లి ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ ఉందో సర్వేపల్లి, అలాగే నెల్లూరు రూరల్, నెల్లూరు టౌను, అలాగే కోవూరు, కావలి పరిసర ప్రాంతాల నుంచి ఎక్కువ మొబిలైజేషన్ ఉండేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఆ ప్రాంతాలను కూడా కొంత పకడ్బందీగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కువ మంది ఈ దీంట్లోకి చొచ్చుకు రాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పబ్లిక్ కూడా పీస్ఫుల్గా ఉండేటట్టు కూడా ఈ పర్యటన సాగాలంటూ కూడా వైసీపీ జిల్లా నాయకులకైతే ఇప్పటికే కూడా సూచించిన పరిస్థితి ఉందని ఈ పర్యటన నేపథ్యంలో అంటే రేపు ఉదయం 10 గంటలకు ఇక్కడికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తారు. ఇక్కడ నుంచి ఏదైతే పక్కనే ఉన్నటువంటి సెంట్రల్ జైలుకి వెళ్తారు. సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అవుతారు. ములాఖత్ అయినటువంటి తర్వాత ఇక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకుంటారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం నుంచి మళ్ళీ తిరిగి హెలీప్యాడ్ వద్దకు వచ్చి ఆయన తాడేపల్లికి పెట్టేటువంటి విధంగా పూర్తిగా కూడా ఈ రూట్ మ్యాప్ ఉన్నట్టు కూడా జిల్లా వైసీపీ నాయకులు తెలియజేస్తున్నారు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే మాత్రం ఇన్ఛార్జ్ ఎస్పీ పూర్తిగా కూడా దీన్ని కట్టుదిట్టంగా కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఎక్కడ సిటీలోకి ఎంట్రన్స్లు ఉన్నాయో కావలి, కోవూరు కాన్స్టిట్యున్సీకి వచ్చే విధంగా పెన్నానది దగ్గర, అలాగే ఇటు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంటర్ అయ్యేదానికి వచ్చేటటువంటి విధంగా ఇటు ఆత్మకూరు నుంచి ఎంట్రీస్ కానీ, అలాగే ఇటు సర్వేపల్లి కానీ, అలాగే నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్ నుంచి వచ్చేటటువంటి ప్రాంతాలు కానీ, అంటే నెల్లూరు నగరంలోకి రిస్ట్రిక్టెడ్గా ఉండేటటువంటి కూడా చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పి ఇప్పటికే ఎవరైనా నెల్లూరుకి నగరానికి సంబంధించిన లేనటువంటి వ్యక్తులు లాడ్జీల్లో మకాం ఉన్నటువంటి ఆ లాడ్జీలు కూడా ఇప్పుడు పోలీసులు తనిఖీ చేస్తున్నారు. అంటే గుర్తింపు కార్డులు, ఆధార్ కార్డులు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అంటే ఈ ప్రాంతానికి చెందిన వారు నాన్ లోకల్ పర్సన్స్ అంటే అన్వాంటెడ్గా నెల్లూరులో కానీ ఉండుంటే మాత్రం వాళ్ళు ఎప్పుడు ఇక్కడ రూమ్ తీసుకున్నారు, ఏ కారణంతో తీసుకున్నారంటే కూడా క్షుణ్ణంగా కూడా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. అంటే ఎక్కువ మంది మొబిలైజేషన్ కావడంతో పాటు అంటే పూర్తిగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అంటే ఇట్లాంటి అన్నింటిని కూడా సరిదిద్దేందుకు గాను ఇటు ప్రభుత్వం తరపు నుంచి ఇటు పోలీసుల తరపు నుంచి కూడా పూర్తిగా కూడా చర్యలు చేపడుతున్నట్టు మనకు సమాచారం అయితే అందుతుంది. ఇటు హెలిప్యాడ్ వద్ద, అలాగే ఏదైతే జిల్లా పోలీస్ కేంద్ర కార్యాలయం వద్దకు వెళ్ళేటప్పుడు, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకునేటప్పుడు, నివాసం నుంచి మళ్ళీ కూడా రిటర్న్ వచ్చేటప్పుడు అంటే ఈ రోడ్ షోలు, ర్యాలీలు జరగకుండా కూడా పోలీసులు అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. అంటే ప్రభుత్వ నిబంధనలకి, పోలీసు నిబంధనలకి ఎవరైతే మాత్రం అతిక్రమించి ముందుకెళ్తారో వారిపై మాత్రం ఖచ్చితంగా కూడా కేసులు పెడతామంటూ కూడా ఇటు పోలీస్ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. పూర్తిగా ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పర్యటన మాత్రం మొత్తం 6 డ్రోన్ కెమెరాలతో పాటు 40 సీసీ కెమెరాలు కూడా ఇక్కడ పర్యవేక్షిస్తున్నట్టు కూడా జిల్లా ఎస్పీ దామోదర్ తెలియజేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. రేపు జరిగేటటువంటి జగన్మోహన్ రెడ్డి పర్యటనపై పూర్తిగా కూడా సర్వత్రా కూడా ఆసక్తి నెలకొంది. ఎలాంటి పరిస్థితులు ఏమవుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి ఏం కామెంట్స్ చేయబోతున్నారు, ఇటు ఇప్పటికే అంటే ఈ మద్యం కేసులకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి జైల్లో ఉండడం, అలాగే మిథున్ రెడ్డితో పాటు ఇప్పుడు కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సిట్ దృష్టిలో ఉండడం, అలాగే ఎవరైతే అంతిమ లబ్ధిదారు అంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు ఇక్కడికి రావటం ఉండడం పూర్తిగా కూడా జిల్లా వైసీపీకి సంబంధించినటువంటి జిల్లా రాజకీయాలు వేడెక్కాయని చెప్పాలి. రేపటి పర్యటనపై అయితే మాత్రం పోలీసులు అన్ని కూడా సర్వం సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, చేముడుగుంట హెలీప్యాడ్ వద్ద.
operation sindoor పై రాజ్యసభలో ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
देश के ऊपर, हमारा सेनानी के ऊपर बताना ये ठीक नहीं है।
Please, please, keep silence, please, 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 please.
ये अगर राजनीति के माध्यम से हम we let us fight politically, we may have differences, but let us not belittle our armed forces और हमारा सेनानी को हो, हमारे देश को कमजोर करना ये ठीक बात नहीं है।
आपको मौका मिलेगा, आप बोल सकते हैं। नहीं, आपको मौका मिलेगा, आप बैठ सकते हो। No, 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 please, no, no, please, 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 please don't disturb, please. You आपको चांस मिलेगा, अपनी बात कहिए आप।
अरे हमारे प्रधानमंत्री कल सदन में लोकसभा में बताया, no leader in the world asked India to stop its military operation.
Please, no, please, Jaji, नहीं, please, please, no, please, please.
कोई दुनिया के अंदर कोई देश के नेता नहीं बताए ये operation sindoor को रोकने के लिए।
Chair is the left. No, no, please, no, please, no, please. You don't disturb.
He said he had also told US Vice President J.D.
Please, you don't disturb. No, no, please don't disturb. No, please don't disturb.
Vance on 9th May that if Pakistan fired bullets, India would respond with cannon balls.
Please don't disturb. Please don't disturb. No. Please don't disturb. No, no. You will get a chance, then you will speak.
ये था मुंह तो जवाब हम जरूर देंगे, हम कोई इसमें राजी नहीं पड़ेंगे।
You will get a chance. No, please. Please. No, please.
ये था हमारा रवैया।
No, no.
It has to pay heavy price Pakistan.
Sorry. Please up.
इस तरह
You continue. Nothing will go on record, only Lakshman ji is speaking, that will go on record only.
Pakistan जब जब कॉन्स्पिरेसी किया to provoke violence in India, but India stood one. Pakistan nuclear का जो ब्लैकमेल किया तभी भी हम झुके नहीं। इस तरह हमारे सेनानी ने, मैं पूछना चाहता हूं, ये बार बार पीओके क्यों वापस क्यों नहीं ले, ये सवाल उठा रहे।
Please.
मैं पूछना चाहता हूं, पीओके बना कैसा, पीओके हुआ कैसा, जिम्मेदार कौन थे? आज आप सवाल उठा रहे पीओ को वापस लाने के लिए।
Okay.
जरूर आज पूरा देश चाहती है, हमारा नेतृत्व में आज सतर्क है, आने वाले दिनों में उसका भी साबित करके दिखाएंगे। ये हमारा नेतृत्व का जो कटिबद्ध है।
Please, Jaji. Please.
और इंडस वाटर ट्रीटी के जो बात कर रहे, जो हमारा जो पानी है, आज 80% of the water goes to now अभी Pakistan.
Please. Please. I'll sit. Please. Please. Ajay, please. Please.
ये था आपका जमाना का ये रवैया।
Keep silent.
इसलिए मैं आपसे जिक्र करता हूं, हमारे जो भी सेनानी है, हमारे सरकार जो कदम उठाया इसके बारे में उस सख्त,
I'll sit. I'll sit. I'll sit. I'll sit. Let him complete, please. Then I will take. Then I will take. You continue, please.
इसलिए मैं अध्यक्ष महोदय, मैं आपके माध्यम से अनुरोध, देश हमारे को पूरा देख रही है। ये दोनों सदन में जो चर्चा हो जा रहा है, आज हम लोग हमको चाह रहे हैं कि जो सख्त जो कदम उठाए। Sir, this is not an era of war, this is an era of peace, prosperity and development. उसी कटिबद्ध है मोदी जी ने, जिस तरह हमको अगर छेड़ेंगे तो हम छोड़ेंगे नहीं। इसलिए अगर कभी भी टेररिज्म को एस्केलेट करेंगे हम जरूर मुंह तोड़ जवाब देंगे, मगर हम सही नहीं आपका ये टेररिज्म के बारे में। हम आज पूरा दुनिया चाहती है, entire world is with us. और प्रधानमंत्री भी कल बताया पाकिस्तान के साथ कौन थे, सिर्फ 2-3 राज्य छोड़कर पूरा दुनिया भी हमारे साथ है। I really feel proud. हमारे सरकार जी ने 13 मल्टी पार्टी पार्लियामेंट डेलीगेशन को।
కూటమి పాలనలో అర్హులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదంటున్నారు వైసీపీ నేత మాజీ ఎంపీ తలారి రంగయ్య. కేవలం టీడీపీ శ్రేణులకు మాత్రమే సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ఆరోపించారు. గత వైసీపీ హయాంలో కుల మత రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందించామన్నారు. అనంతపురంలో కియా కంపెనీ కాంట్రాక్టులు టీడీపీ వాళ్ళే తీసుకుంటున్నారని అన్నారు. వైఎస్ జగన్ పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆంక్షలు విధిస్తుంది అంటున్నారు తలారి రంగయ్య. ప్రభుత్వ విధానాలను ప్రజలు గమనిస్తున్నారంటున్న తలారి రంగయ్యతో మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఏవైతే రెండు కళ్ళని ప్రభుత్వం చెప్తా ఉంది, ఇవన్నీ అవాస్తవాలు. కేవలం టీడీపీ నేతలు వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఈ సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని కూడా వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ తలారి రంగయ్య ఆరోపించడం జరిగింది. అయితే ఈ రోజు జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నాయో, అట్లాగే కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయో వాటి గురించి మనతో మాట్లాడేందుకు తలారి రంగయ్య ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అంటే ఏడాది కంప్లీట్ అయింది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, దీనిపై అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే దాదాపుగా మేనిఫెస్టోని అన్ని విధాలు పూర్తిగా అమలు చేసాం అన్నట్టు చెప్తా ఉన్నారు. ఒకవైపు మీ వైఎస్ఆర్సీపీ నుంచి మాత్రం ఆరోపణలు చేస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అదే chandrababu నాయుడు గారు చెప్పారు కదా, సూపర్ 6 అన్ని అమలు చేసేసాము, ఎవరైనా అమలు కాలేదని మాట్లాడితే వాళ్ళ నాలుక మందం ఉందని. కొన్ని కోట్ల మందికి ఇక్కడ నాలుక మందం అయింది, నా నాలుక కూడా మందంగా ఉంది వాళ్ళ కోట్లలో మందిలో, ఎందుకంటే నాకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట జరిగింది ఏంటంటే మా దృష్టికి వచ్చిన అంశాలు ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేశారు, డీలర్లను తొలగించారు, యానిమేటర్లను కూడా తీసేశారు. తర్వాత ఏంటంటే కొత్తగా వచ్చే ఏ పథకంలో కూడా ముందు ఆయనే మైక్ పట్టుకొని అది చాలా రాజ్యాంగ విరుద్ధం, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైఎస్ఆర్సీపీ వాడు ఎవడు వచ్చినా కూడా ఒక్క పని కూడా చేయకండి అని చెప్పింది కూడా ఆయన వాళ్ళే చెప్పారు. అంత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోదాలో ఉండి చాలా సీనియర్ అయి ఉండి దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పకుండా, ఏ ముఖ్యమంత్రి కూడా అట్లా చెప్పలేదు ఇంతవరకు. ఆయన నాలుగు గోడల మధ్యలో రహస్యంగా మన వాళ్ళని చూసుకోండి అప్ప అని అంటారేమో కానీ అట్లా మైకుల ముందుకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి అస్సలు చేయొద్దు అని చెప్పింది ఈయన ఒక్కడే. ఆ ఫలితం ఏం కనిపిస్తుందంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది.
నిజం చెప్పాలంటే ఎంతో కొంత న్యూట్రల్గా ఉన్న వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఉండేటోళ్ళు కూడా కొంత ఓట్లు వేసింటేనే వాళ్ళు గెలిచింటారు. నేను కూడా గెలిచానంటే జేసీ ఫ్యామిలీ మీద గెలిచినానంటే కేవలం వైసీపీ వాళ్ళే కాదు, ఎంతో కొంతమంది తెలుగుదేశం వాళ్ళు వేసింటేనే ఆ రోజు కూడా నేను గెలిచి ఉంటాను నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది అట్లాంటి పరిస్థితే ఉంటుంది దేశంలో.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోగా తీసుకురాకపోగా టీడీపీ పెట్టుబడులు తీసుకొస్తామంటే మెయిల్స్ పెట్టి అడ్డుకోవడం జరిగిందని గతంలో ఆర్థిక మంత్రి కూడా ఆరోపించడం జరిగింది. దీనిపై మీరేమంటారు?
మీ దగ్గర సత్తా ఉంటే మేము చెప్పేదాన్ని ఏం తీసుకుంటారు? నిజంగానే ఆడ మీకు విషయం ఉంటే ఎందుకు వస్తారు? ఇప్పుడు మీరు బాగా పేపర్ వర్క్ చేస్తున్నారు, టూర్లు బాగా చేస్తున్నారు, ప్రచారం బాగా చేసుకుంటున్నారు, పరిశ్రమలు ఏం రావట్లేదు. ఒకవేళ వస్తుంటే మా ఊర్లో ఏమొచ్చినాయో చెప్పండి, లేదా మీ ఊర్లో ఏమొచ్చినాయో చెప్పండి, వాళ్ళలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో కూడా చెప్పండి. నిజంగానే మీరు అంత అద్భుతంగా చేస్తూ ఉంటే ఎవరు అడ్డుకునేటోళ్ళు ఉండరు. మీరు చేస్తారని నమ్మకం ఉంటే వాళ్ళు ఎటు వస్తారు.
ఏ జిల్లాలో అయినా జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసేటప్పుడు ముందస్తుగానే నాయకులను అరెస్ట్ చేయడం, లేదనుకుంటే హౌస్ అరెస్ట్ చేయడం, అట్లాగే నోటీసులు ఇవ్వడం, ఇలాంటి కల్చర్ గత 1 ఇయర్ నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు నెల్లూరు పర్యటనకు సంబంధించి కూడా ఆంక్షలు విధించడం జరిగింది. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల పక్షాన నిలబడుతూ ఎక్కడ అవినీతి జరిగినా ఎక్కడ అవసరం ఉన్నా ఆయన వెళ్తూ ఉంటారు. అది ప్రజాస్వామ్యంలో మామూలు విషయాన్ని. అలాంటి విషయాన్ని కూడా ఇట్లా అడ్డుకోవడం అనేది చాలా తప్పుడు పద్ధతి. ఇది దేశంలో వేరే రాష్ట్రాల్లో ఎక్కడ జరగట్లేదు, ఇక్కడ కూడా జరగకుండా ఉండాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు ప్రాథమిక హక్కు అది. ప్రతిపక్ష నాయకుడు కాకపోతే ఎవరు మాట్లాడతారు, ఎవరు ప్రశ్నిస్తారు? కొన్ని వేల మందికి నష్టం జరిగితే ఈ వేల మంది గొంతులు వినిపిస్తే ఎవరు చూస్తారు? నేను ఒక హోదాలో ఉండి వచ్చినాను కాబట్టి, మాజీ ఎంపీని కాబట్టి నేను మాట్లాడుతుంటాను. ఆయన ఎక్స్ సీఎం కాబట్టి వెళ్తే దానికి ప్రయారిటీ ఉంటుంది, ప్రజల సమస్యలు తీరుతాయి.
కియా ఇష్యూ ఒకటి జరుగుతుంది అనంతపురంలో, దీనిపై మీ కామెంట్?
క్రియాకు సంబంధించి కాంట్రాక్ట్లన్నీ వాళ్ళకే కావాలంటున్నారు. ఇందాక నేను చెప్పినట్టు ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ఆదాయ మార్గాలు ఉన్నాయో అన్ని లాక్కుంటున్నారు. ఇది చాలా తప్పుడు పద్ధతి. ప్రభుత్వం మారుతానే కాంట్రాక్ట్ ఎందుకు మారాలండి? అదేం పద్ధతి? ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చి వాళ్ళ పరిశ్రమలు పెట్టుకుంటుంటే ఆ దేశంలో మన గురించి ఏమనుకుంటారు, మన రాష్ట్రం గురించి ఏమనుకుంటారు? ప్రభుత్వం మారినంత అంత మారడానికి ఏమన్నా మీ ఇంట్లో మీ జోబులో సొత్తు అదేమన్నా అట్లా ఎందుకు చేస్తారు? అది చాలా తప్పుడు పద్ధతి.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కూటమి పరిపాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు ప్రభుత్వానికని ముఖ్యమంత్రి ఏదైతే ప్రచారం చేస్తా ఉన్నారో ఇది పూర్తిగా అవాస్తవం అని కూడా తలారి రంగయ్య చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అడ్డుకోవడం అనేది సరైన విధానం కాదు. ఈ విధానం దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ ఎలాంటి విధానాలు కనబడవని కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వంలో మార్పు కనుక రాకపోతే రానున్న ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ సాయితో I Srinivas, Raj news, Tadepalli.
breaking news చూస్తున్నా, గుంటూరు జైలు నుంచి తురక కిషోర్ బెయిల్పై విడుదలయ్యారు. జైలు నుంచి బయటికి రాగానే రెంటచింతల పోలీసులు అరెస్టు చేశారు. 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలయ్యారు. విడుదలైన కొన్ని క్షణాల్లోనే అరెస్టు చేశారు. దీంతో కుటుంబ సభ్యులను పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కిషోర్తో మాట్లాడేందుకు కొద్దిసేపు సమయం ఇవ్వాలన్నారు కుటుంబ సభ్యులు. కిషోర్ను తీసుకెళ్లొద్దంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు మాజీ సీఎం జగన్ న్యాయం చేస్తారని చెప్పుకొచ్చారు. గుంటూరు జైలు నుంచి తురక కిషోర్ బెయిల్పై విడుదలయ్యారు. జైలు నుంచి బయటికి రాగానే రెంటచింతల పోలీసులు అరెస్ట్ చేశారు. 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలయ్యారు. విడుదలైన కొన్ని క్షణాల్లోనే అరెస్టు చేశారు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక కిషోర్ అరెస్టు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ అందిస్తారు. రమేష్,
ఎస్ చక్రి, ఏదైతే మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ అటు టీడీపీ ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు కూడా అనేక అరాచకాల్లో కూడా ఆయన ప్రధాన వ్యక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన్ని ఈరోజు దాదాపు 8 నెలల పాటు గుంటూరు జిల్లా జైలు కారాగారంలో కూడా ముద్దాయిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అయితే వచ్చిన కొద్ది క్షణాల్లో కూడా ఆయన్ని రెండు చింతలకు సంబంధించినటువంటి మరో కేసులో కూడా పోలీసులు పీటీ వారెంటీ అందజేసి కూడా ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఏదైతే మరి గుంటూరు జిల్లా జైలు నుంచి బయటకు వచ్చినటువంటి సమయంలో వారి కుటుంబ సభ్యులు కూడా పోలీసుల మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఏదైతే 8 నెలల పాటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుర్కా కిషోర్ ని అరెస్ట్ చేయడం, చిత్రహింసలకి గురి చేసినటువంటి నేపథ్యంలో వారి భార్య ఆవేదన వ్యక్తం చేసింది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు పోలీసులు అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కనికరించాలంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే తుర్కా కిషోర్ ప్రధానంగా ఏదైతే మాచర్లకు సంబంధించినటువంటి ఘటనలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది, ఏదైతే మరి ఎన్నికల నిజ నిర్ధారణ కమిటీలోకి వచ్చినటువంటి బోండా ఉమా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. బోండా ఉమా అదేవిధంగా బుద్ధ వెంకన్న ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ అడ్వకేట్స్ కూడా అక్కడికి వచ్చినటువంటి సమయంలో కారు పైన దాడి చేసినటువంటి ఘటన, వారిని హత్య చేసేందుకు కూడా ప్రయత్నం జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అప్పట్లో అది సంచలనమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వయంగా పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ కంచి శ్రీనివాసరావుని కలిసి కూడా బుద్ధా వెంకన్న ఆయన మెమోరాండం ఇచ్చారు. ఏదైతే మరి తురకా కిషోర్ పైన చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 నెలల కాలం గడుస్తున్నా కూడా వారు అరెస్ట్ చేయలేదంటూ కూడా ఆయన డిమాండ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తురకా కిషోర్ కూడా అనేక కేసులు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే దాదాపు 8 నెలల నుంచి జిల్లా కారాగారంలో ముద్దాయిగా ఉన్నటువంటి నేపథ్యంలో మరో కేసులు కూడా వెంటాడుతున్నాయి. ఇప్పటికే 9 కేసులు తురకా కిషోర్ పైన నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి మరో కేసు గాని అదేవిధంగా పీటీ వారెంట్లు వేయకుండా పోలీసులు మరి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దాన్ని వికెట్ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఏదైతే తురకా కిషోర్ అప్లై చేసినటువంటి పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. అయితే ఈ నేపథ్యంలో అటు పల్నాడు జిల్లా పోలీసులు కానీ కూటమి ప్రభుత్వం కానీ చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే అటు పిన్నెల్లి బ్రదర్స్ ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా 2019 నుంచి 2024 వరకు అనేక టీడీపీ నేతల పైన దాడుల వ్యవహారం కానీ, అదేవిధంగా హత్య రాజకీయాల కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అదేవిధంగా ఎన్నికల సమయంలో 2024 ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ వ్యవహారంలో కూడా ఆయన ప్రధానంగా పాల్గొని అదే టీడీపీ కార్యకర్తల పైన దాడి చేసినటువంటి ఘటన. ఇప్పటికే దాదాపు 9 కేసులకి సంబంధించినటువంటి కేసుల్లో బెయిల్ వచ్చింది. మరో కేసు కూడా ఈ రోజు రెంటచింతల పోలీసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో కేసుల పర్వం ఎన్నాళ్ళు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే భార్య కానీ అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా పోలీసులకి విన్నవించుకున్నటువంటి నేపథ్యంలో పోలీసుల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం కానీ ఎలా ఉంటుందో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది చక్రి.
అయితే రమేష్, 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలైన కొన్ని క్షణాల్లోనే మళ్లీ అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ అరెస్టుల పరంపరపైన వైసీపీ నేతలు స్పందించారా? వారేమంటున్నారు రమేష్?
ఎస్ చక్రి, ఎందుకంటే ఇప్పటికే దాదాపు మనం అనేక కేసులు వ్యవహారం చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ కేసు కానీ, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతల పైన దాడులు చేసినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా టీడీపీ కార్యాలయం దాడి చేసినటువంటి ఘటన, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క కేసు బయటకు తీస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే అప్పట్లో సంచలనమైంది ఈ తురకా కిషోర్ చేసినటువంటి దాడి వ్యవహారం కానీ, ఆయన చేసినటువంటి దాడులు కానీ, అదేవిధంగా అప్పుడు 2019 నుంచి 2024 వరకు ఆయన చేసినటువంటి స్టేట్మెంట్లు కూడా టీడీపీ చాలా సీరియస్ గా పరిగణించింది.
Right
ఈ నేపథ్యంలో ఆయన్ని 8 నెలల పాటు jail జీవితం అనుభవించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసులు కూడా మరికొంత రోజులు కూడా పట్టేటువంటి అవకాశం కనపడుతుంది Chakri.
right right Ramesh, right, thank you Ramesh. Srivani టికెట్లపై TTD కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవాణి టికెట్ల కోటను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు శ్రీవాణి కోట కింద రోజుకు 1500 టికెట్లు ఇస్తున్నారు. ఆ కోటను 2000కు పెంచింది. ఇకపై ప్రతిరోజు కరెంటు బుకింగ్ కోట కింద తిరుమలలో 2000 టికెట్లు, రేణిగుంట విమానాశ్రయంలో 400 టికెట్లు జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది.
ఇక శ్రీవాణి దర్శన సమయంలోనూ టీటీడీ మార్పులు చేస్తుంది. శ్రీవాణి కోట కింద ప్రస్తుతం ఉదయం మాత్రమే భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ఇకపై సాయంత్రం కూడా దర్శనానికి అనుమతించాలని టీటీడీ నిర్ణయించింది. ఇలా రెండు పూటలు దర్శనానికి అనుమతించడం వల్ల గదులకు నెలకొన్న డిమాండ్ తగ్గుతుందని టీటీడీ అధికారులు చెబుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ దర్శన సమయాన్ని మార్చే యోచనలో టీటీడీ ఉంది. ఇక ఏ రోజుకు ఆ రోజే శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు జారీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. సాయంత్రం సమయానికి మారిస్తే వసతి గదులపై ఒత్తిడి తగ్గుతుందని టీటీడీ భావిస్తోంది. ఇక శ్రీవాణి టికెట్లపై టీటీడీ కీలక నిర్ణయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సురేష్.
రైట్ చెక్ ని ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ మొదటి నుంచి కూడా అధిక ప్రాధాన్యత భక్తులు ఇస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం ప్రారంభం నాటి నుంచి శ్రీవాణి ట్రస్ట్ లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో తిరుమలలో టోకెన్లు చేస్తే జారీ చేసేవారు, ఆ తర్వాత ఆన్లైన్ లో కూడా ఇవ్వాలని నిర్ణయించారు. అటు తర్వాత పూర్తిగా కోటాను కూడా పెంచారు. మరోవైపు తిరుపతిలో ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అంటే గతంలో విజిలెన్స్ నివేదిక ఆధారంగా శ్రీవాణి ట్రస్ట్ కు ఆదరణ పెరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ దాతలు 10,000 రూపాయలు ఇచ్చి ఆ డొనేషన్ ఇచ్చి 5 రూపాయల టికెట్లు పొందుతారో వాళ్ళందరికీ కూడా సాయంకాలం దర్శనం చేపించే విధంగా చర్యలు తీసుకోబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన విధి విధానాలను ప్రకటించింది. అయితే ఈ రోజు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి అధ్యక్షతన ఒక మీటింగ్ జరగబోతుంది. ఆ కార్యక్రమంలో ఆ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. 1వ తారీఖు నుంచి కూడా శ్రీవాణి ట్రస్ట్ దాతలకు సాయంత్రం పూట 5 నుంచి 6 గంటల మధ్య దర్శనం కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. అలాగే ఏ రోజుకి ఆ రోజు టికెట్లు తిరుమలలో జారీ చేయబోతున్నారు. ఇప్పటికే ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ రకంగా కోటాలు కూడా పెంచే ఆలోచన ఉన్నారు. గతంలో 1000 టికెట్ల పరిమితి ఉండేది, ఆ తర్వాత ఆ సంఖ్యను 1500 పెంచారు. ఏకంగా ఈసారి 2000 టికెట్లు పెంచే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి ఎటువంటి అలిగేషన్ కూడా లేకుండా చర్యలు తీసుకోబోతున్నారు. గతంలో సోమవారం దగ్గరగా దర్శించుకోవాలంటే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ సిఫార్సు లేఖ కావాలి. ఆ విధానాన్ని పూర్తిగా స్వస్తి పలుకుతూ గతంలో శ్రీవారి ట్రస్ట్ కి 10,000 రూపాయలు ఇస్తే వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తామని టీటీడీ ప్రకటించింది. ఆ నేపథ్యంలో ఈ టికెట్లు భారీ ఎత్తున డిమాండ్ నెలకొంది. ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు క్యూలో వేచి ఉంటున్నారు. ఆ రకంగా చూసుకుంటే ఈ భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే దృష్టిలో అలాగే సామాన్య భక్తులు పూర్తిగా ఎక్కువ సమయం కేటాయించి ఈ టికెట్లు కేటాయించబోతున్నట్టుగా సమాచారం ఉంది.
Right Suresh.
చక్రి.
Right, thank you Suresh.